ఓం శ్రీ గురుభ్యో నమః. యావత్ ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ బంధువులందరికీ శుభోదయం. నేను మీ sks రావు, రాష్ట్రీయ బ్రాహ్మణ సంఘటన రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఈ వీడియో ముఖ్యంగా మీకు పంపడానికి కారణం ఏంటంటే, జ్వాలాపురం శ్రీకాంత్ గారు బ్రాహ్మణ నాయకుడనే చెప్పుకున్నటువంటి ఈ ప్రబుద్ధుడు తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి బయటికి వచ్చిన తర్వాత చేసినటువంటి ప్రసంగాన్ని మనం లేదు ఆయన విడుదల చేసిన పత్రికా ప్రకటన చదివిన తర్వాత ఈ వీడియో చేయాలనిపించింది. జ్వాలాపురం శ్రీకాంత్ గారు, మీరు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బ్రాహ్మణులకు చాలా మేలు జరిగింది, ఆ తర్వాత ఇప్పుడు అవన్నీ ఏం జరగట్లేదు అన్న టైప్లో మీరు మాట్లాడడం జరిగింది. ఒక్క విషయం నాకు వివరించండి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బ్రాహ్మణులకు జరిగినంత అన్యాయం ఇంకెక్కడైనా జరిగిందా, ఎప్పుడైనా జరిగిందా? ఒక్కసారి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బ్రాహ్మణులను ఎవరిని అడిగినా మీకు చెప్తారు. అదేవిధంగా ఈరోజు బ్రాహ్మణుల కోసం స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే దానికి నిధులు ఇవ్వకుండా నిర్వీర్యం చేసి కనీసం ఎలాంటి పథకాలు అమలు పరచకుండా చేసినటువంటి దరిద్రమైన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో బ్రాహ్మణులకు దాపురించింది. అదేవిధంగా ఈరోజు బ్రాహ్మణులకు అన్న గౌరవం ఏమాత్రం లేకుండా మీరు మర్చిపోయారా? ఓంకార క్షేత్రంలో వైసీపీ నాయకులు బ్రాహ్మణులపైన దాడి చేసింది. ఈరోజు బ్రాహ్మణులకు ఏదో ఒరిగిపోయిందని చెప్పడానికి మీకు సిగ్గులేదా అని చెప్పి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. అదేవిధంగా ఈరోజు బ్రాహ్మణులు రోజు పూజలు చేసేటటువంటి దేవాలయాల్లో ఎంత అకృత్యాలు జరిగాయి బ్రాహ్మణులపైన, అదేవిధంగా దేవుళ్ళపైన. దేవుళ్ళ విగ్రహాలను పగలగొట్టలేదా? రథాలను తగలబెట్టలేదా? ఈ విధంగా బ్రాహ్మణులపైన అర్చకులపైన దాడులు చేయలేదా? ఇన్ని జరిగినా కూడా ఈరోజు చూస్తూ నిమ్మకు నీరెత్తి కూర్చున్నటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. ఈరోజు మీ స్వార్థ ప్రయోజనాల కోసము, జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు పొందడం కోసము బ్రాహ్మణులకు ఏదో ఒరిగిపోయిందని చెప్పి మీరు ఈరోజు మాట్లాడడం చూస్తే దయ్యాలు వేదాలు వల్లించినట్టుంది తప్ప మరేం కాదు. జనాలు పిచ్చివాళ్ళు కాదు, ప్రతిదీ గమనిస్తున్నారు. కాబట్టి మీలాంటి బ్రాహ్మణ నాయకులను బ్రాహ్మణ సమాజం, ఆంధ్రప్రదేశ్లో ఉంటే బ్రాహ్మణ్యం ఎప్పుడు కూడా మిమ్మల్ని అంగీకరించదు. కాళ్ళ వేళ్ళ పడి మీరు ఏదో ఎండోమెంట్ అడ్వైజర్గా పోస్ట్ తెచ్చుకున్నారు. మరి అలాంటి లబ్ధి ఏదైనా నెక్స్ట్ ప్రభుత్వం రాబోయే రోజుల్లో వస్తే జగన్మోహన్ రెడ్డి దగ్గర లబ్ధి పొందొచ్చన్న భావంతో మీరు ఈరోజు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారేమో. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు. ఈ విషయాన్ని గమనించి ఇప్పటికైనా బ్రాహ్మణులకు ఏదైనా సేవ చేసేది, బ్రాహ్మణులకు ఉపయోగపడే పనులు చేస్తే బ్రాహ్మణ్యం, యావత్ బ్రాహ్మణ్యం మిమ్మల్ని మెచ్చుకుంటుంది. ఈ రోజుకైనా ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయడం మానుకోవాలని ఈ వీడియో ముఖంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. జై బ్రాహ్మణ్.